సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అంపోలువంశసంజాతం అఖిలాగమవేదినం రుద్రకోటీశ్వరం అస్మద్గురుదైవం నమామ్యహం. శ్రీగురుః సర్వకారణభూతా శక్తిః. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారిచే రచించబడినటువంటి శివానందలహరి 24వ శ్లోకం. కదా వా కైలాసే కనకమణి సౌధే సహగణైః వసన్ శంభోరగ్రే స్ఫుటఘటితమూర్ధాంజలిపుటః విభో సాంబ స్వామిన్ పరమశివ పాహీతి నిగదం విధాతॄణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః. పరమేశ్వర సాన్నిధ్యంలో ఉన్నప్పుడు సుదీర్ఘమైనటువంటి కాలం కూడా క్షణకాలంగా తోచుతుంది. అటువంటి ఒక యోగాన్ని, అటువంటి తాదాత్మ్యతని కోరుకోవడం అన్నది ఇక్కడ మనకు కనిపిస్తుంది. కదా వా కైలాసే కనకమణి సౌధే సహగణైః. కైలాసే కైలాస పర్వతం, ఆ పర్వతం మీద కనకమణి సౌధే మణులు పొదిగినటువంటి బంగారపు భవనమునందు సహగణై సమస్త ప్రమథ రుద్రగణములతో కూడినటువంటి వాడి స్వామి ఉన్నప్పుడు శంభోరగ్రే స్ఫుటఘటిత మూర్ధాంజలి పుట, అటువంటి ఆ స్వామి ముందర మూర్ధాంజలి పుట అంజలి బంధాన్ని ఈ నుదుటికి తగిలించి స్వామికి నమస్కరిస్తూ విభో సాంబ స్వామిన్ పరమశివ పాహీతి నిగదన్, ఆ స్వామి యొక్క పతిత పావనమైనటువంటి ఆ నామాన్ని స్మరిస్తూ విధాతॄణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః, ఆ సుఖానుభవంలో, మోక్ష సుఖానుభవంలో విధాతృణాం కల్పాన్ బ్రహ్మగారి యొక్క కల్పమును కూడా క్షణమివ క్షణమాత్రంగా భావిస్తూ గడిపేటువంటి ఆ మహద్భాగ్యం ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల నాకు ఎప్పుడు కలుగుతుందో అని ఆలోచించడం, భావించడం అనేది ఈ శ్లోకంలో మనకు కనిపిస్తుంది. కైలాసే కనకమణి సౌధే, కైలాస పర్వతమే ఒక మహాద్భుతం. అద్భుతమైనటువంటి ఆ ధవళగిరి యొక్క శిఖరాల మీద, ఆ ధవళగిరి యొక్క అందాల మీద ఒక్కొక్క కవి ఒక్కొక్క రకమైనటువంటి ఊహ చేసి ఉన్నారు. కాళిదాసు గారు చెప్పినట్టుగా అస్త్యుత్తరస్యాం దిశి దేవతాత్మ హిమాలయో నామ నగాధిరాజ. ఉత్తర దిశలో ఉన్నటువంటి దేవతాత్మకమైనటువంటి హిమాలయం అనే పేరు గల నగము ఉన్నది అని చెప్పి ఆయన కుమార సంభవాన్ని ప్రారంభ శ్లోకంలో చెప్తున్నారు. అటువంటి ఆ హిమాలయ పర్వతాన్ని మన తెలుగు కవుల్లో పెద్దవారైనటువంటి పెద్దన గారు వర్ణించారు ఒక చోట. అది మనందరికీ సుపరిచితమైనటువంటి సుప్రసిద్ధమైనటువంటి పద్యం. అటజనికాంచె భూమిసురుడు అంబరచుంబి శిరస్సరఝరీపటల ముహుర్ముహుర్లుఠ దభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపిజాలమున్ కటక చరత్కరేణుకర కంపిత సాలము శీతశైలమున్ అంటారు. అంబరాన్ని చుంబిస్తున్నట్టుగా ఉన్నటువంటి ఆ హిమాలయ శిఖరాలపై నుండి కిందికి కొండ కాలువలు జాలువారుతూ ఉంటే ఆ ధ్వనులు మృదంగ ధ్వని వలె వినపడి అక్కడ ఉన్నటువంటి కలాపి నెమళ్ళన్నీ కూడా పరిఫుల్ల కలాప పూర్తిగా పురివిపిరి నెమళ్ళు ఆడుతున్నాయట. అలాగే అక్కడ ఉన్నటువంటి గుణ ఏనుగులు పొడవైనటువంటి ఆ సాల చెట్లని తమ యొక్క తొండములతో కలుపుతూ ఉన్నాయని వర్ణిస్తున్నారు. అద్భుతమైనటువంటి ఆ వర్ణన వింటే చాలు మనకి ఆ హిమాలయ పర్వత ప్రాంతంలో విహరిస్తున్నటువంటి అనుభూతి కలుగుతుంది. అంత గొప్ప రచన చేశారు పెద్దన గారు. అలాగే సినిమా పాటలన్నీ మనం దాన్ని నీరసంగా తీసుకోక్కర్లేదు. ఘంటసాల గారు గానం చేసినటువంటి ఒక పాట, అది చాలా అందమైనటువంటి పాట. హిమగిరి సొగసులు మురిపించును మనసులో, హిమగిరి సొగసులు మురిపించును మనసులో, యోగులైన మహాభోగులైన, యోగులైన మహాభోగులైన మనసు పడే మనోజ్ఞసీమ అని ఆలపిస్తారు ఆ గానంలో. అక్కడ యోగులు కానీ మహాభోగులు కానీ మనసు పడేటువంటి వీళ్ళకి యోగులకైతే ధ్యానానికి అనుకూలం, భోగులకైతే ఆ ప్రకృతి సౌందర్యంలో వారు విహరించడానికి వాళ్ళకి అది అనుకూలం. అంత గొప్పదైనటువంటి ఆ పర్వతం గురించి చెప్తూ ఈ గిరినే ఉమాదేవి హరుని సేవించి తరించనేమో అంటారు. ఆ పార్వతీదేవి ఆ పర్వతం దగ్గరే తపస్సు చేస్తున్నటువంటి ఆ పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేసింది అని భావిస్తారు. అటువంటి అద్భుతమైన ఆ హిమాలయ సానువుల పైన కదావా కైలాసే కనకమణి సౌధే, మణులు పొదిగినటువంటి బంగారపు భవనం, అందులో స్వామి ఉన్నట్టుగా భావన చేస్తున్నారు. బంగారు భవనం, బంగారమే స్వామి. ఎందుకు? ఓం నమో హిరణ్యవాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః అని వేదంలో స్వామిని హిరణ్యంగానే భావించారు. అలాగే మనకి రుద్రాధ్యాయంలో కూడా అశ్మాచమే మృత్తికాచమే గిరయశ్చమే పర్వతాశ్చమే శిఖతాశ్చమే వనస్పతయశ్చమే హిరణ్యంచమే అజశ్చ మే సీతంచ మే త్రపుశ్చ మే శామంచ మే లోహంచ మే అగ్నిశ్చ మ ఆపశ్చ మే వీరుధశ్చ మ ఓషధయశ్చ మే కృష్టపత్యంచ మే అకృష్టపత్యంచ మే గ్రామ్యాశ్చ మే పశవ ఆరణ్యాశ్చ యజ్ఞేన కల్పంతాం అని రుద్రాధ్యాయంలో కూడా ప్రస్తావన ఉంది. అందుచేత ఆ బంగారు భవనంలో ఉన్నటువంటి ఆ స్వామి, ఆ భవుడే బంగారం. అటువంటి ఆ స్వామి బంగారు భవనంలో అక్కడ కొలువై ఉన్నటువంటి సందర్భంలో ఎలా ఉంది ఆ సభాభవనం ఎలా ఉంది? సహగణై, సమస్త రుద్రగణములు, ప్రమథగణములు, బ్రహ్మేంద్రాది దేవతాగణములు, ఋషిగణములు కూడా కొలువైనటువంటి అద్భుతమైన ఆ పరమేశ్వర సభలో శంభోరగ్రే స్ఫుటఘటితమూర్ధాంజలి పుట, ఆ పరమేశ్వరుని ముందర చక్కగా కూర్చబడినటువంటి అంజలి ముద్రతో సాంజలిబంధంగా శిరస్సు వంచి స్వామికి నమస్కరిస్తూ విభో సాంబ స్వామిన్ పరమశివ పాహీతి నిగదన్, మంగళప్రదమైనటువంటి ఆ స్వామి యొక్క నామాలని ఉచ్చారణ చేస్తూ స్వామి చంద్రమౌళీశ్వర, పార్వతీ వల్లభ, నాగాభరణ అని ఆ స్వామి నామాలను ఉచ్చరిస్తూ విధాతॄణాం కల్పాన్ క్షణమేవ వినేష్యామి సుఖతః, అలాగా స్వామి నామాన్ని ఉచ్చారణ చేస్తూ స్వామి సన్నిధిని అనుభూతి చెందుతూ ఆ పర్వత ప్రాంతంలో పర్వత శిఖరాలమైన స్వామి ఎదురుగా నిలబడి ఉన్నటువంటి ఆ సమయం ఉన్నదే, అది మన యొక్క బాహ్య స్మృతిని కూడా పూర్తిగా కోల్పోయేలా చేస్తుంది. అందుచేతనే విధాతృణాన్ కల్పాన్ క్షణమేవ వినేష్యామి, బ్రహ్మకల్పములను కూడా ఒక క్షణమాత్రంగా భావించి గడిపేటువంటి అవకాశం మనకు లభిస్తుంది కదా అక్కడ. ఎందుకంటే సామీప్య సాలోక్య సారూప్య సాయుధ్య స్థితులన్నీ కూడా అక్కడ అనుభవంలోకి వస్తాయి. అందుచేత కాలాన్ని కూడా మనం విస్మరిస్తాం, మనల్ని మనం మర్చిపోతాం, తన్మయత్వాన్ని పొందుతాం. కాబట్టి మనకి కల్పాలు కూడా క్షణాల్లా గడిచిపోతాయి. కల్పం అంటే మనం సంకల్పంలో చెప్తాం, శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే అని సంకల్పంలో చెప్తున్నాం. కృత త్రేత ద్వాపర కలియుగంలో నాలుగు కలిస్తే ఒక మహాయుగం. ఇటువంటి 71 మహాయుగములు కలిస్తే ఒక మన్వంతరం. ఇటువంటి మన్వంతరాలు 14 కల్పిస్తే ఒక కల్పం, బ్రహ్మకల్పం. అది బ్రహ్మగారికి ఒక పగలు అని దేవకాలమానంలో ఉన్నటువంటి విషయం. అటువంటి అంత సుదీర్ఘమైనటువంటి సమయాన్ని కూడా ఒక క్షణమివ వినేష్యామి అంటే ఒక్క క్షణంగా గడిపేటువంటి అవకాశం నాకు ఎప్పుడు కలుగుతుందో అనేటువంటి ఆర్తితో, భగవద్ దర్శన లాలసతో మనం ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని వాంఛించాలని చెప్పి ఇక్కడ స్వామి మనకి ప్రబోధిస్తున్నారు. అటువంటి అవకాశాన్ని పరమేశ్వరుడు మనకి ఇవ్వాలని ఆయన యొక్క ధ్యానంలో, ఆయన యొక్క దర్శనంలో, ఆయన నామోచ్చారణలో సమయం తెలియకుండా గడిచిపోయేటువంటి అటువంటి మహద్భాగ్యం మనందరికీ కలగాలని ఆ పరమేశ్వరుని మనందరం వేడుకుందాం. సర్వం శ్రీ చంద్రశేఖర చరణారవిందార్పణమస్తు. స్వస్తి.